హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కట్ట వరకు అయితే గోంగూర తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూడవచ్చు మీరు. ఉల్లిపాయ ముక్కలు, మిర్చి, టమాటో, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కాసింత కొత్తిమీర కూడా చిదిమేసి ఇక్కడ మనకు రైస్ కూడా రెడీ అయిపోతుంది తినడానికి. మనం ఇక్కడ మిక్సీలో ఉల్లిపాయ ముక్కలు, మిర్చి ముక్కలు, కాసంత కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పడితే గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు వేసుకొని దాన్ని దంచుకోవాలి మంచిగా. ఆ పొడిని మనం కర్రీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము చిదిమేసి పెట్టుకున్నటువంటి గోంగూర ఆకుల్ని దీంట్లో జాగ్రత్త వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. అవి ఒక కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఇక్కడ మనం చికెన్ తక్కువ ఉండడం వల్ల ఆకులు కూడా కొంచెం తక్కువ తీసుకున్నాం. చికెన్ ఎక్కువగా చేసుకునే వాళ్ళు కొన్ని ఆకులు ఎక్కువ తీసుకోవాలి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. సో ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఆకులన్నీ కూడా ఒక కలర్కి వచ్చిన తర్వాత అవన్నీ తీసి ఒక పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒక 2 చెంచాల నూనె పోసుకొని దాంట్లో మనం ఇంతకుముందు మిక్స్ చేసినటువంటి కొత్తిమీర, ఉల్లిపాయలు, మిర్చి అదంతా కూడా వేసుకోవాలి. అలాగే మనం దంచి పెట్టుకున్నటువంటి దాల్చిన చెక్క, లవంగ ఈ పొడిని కొంచెం కాసంత అందులో వేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం యాడ్ చేసుకోవాలి.
అల్లం మంచిగా మిక్స్ అయిన తర్వాత పక్కకు కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మనం గోంగూరను చికెన్ వేసుకున్న తర్వాత వేసుకుంటే ఆ గోంగూర ఫ్లేవర్ అనేది చికెన్కు మంచిగా పట్టుకుంటుంది. సో అందుకని ఇప్పుడైతే టమాటా ముక్కల్ని యాడ్ చేసినాం. కొన్ని కరివేపాకు. ఇప్పుడు మనం దాంట్లో చికెన్ యాడ్ చేసుకోవాలి. కాసంత పసుపు కూడా వేసుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత చివర్లో గోంగూరను యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూరను యాడ్ చేసిన తర్వాత చికెన్ పీస్లకు మంచిగా పట్టేటట్లుగా చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని మంచిగా కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టేయాలి. ఇక 5 మినిట్స్ అయిన తర్వాత మనం ధనియాల పొడి కొంచెం పైనుంచి చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. ఒకసారి చూడొచ్చు మీరు, చక్కగా ఆ టమాటా ముక్కలు, మిర్చి, కొత్తిమీర అదంతా మిక్స్ చేసిందంతా కూడా పీస్లకు చాలా చక్కగా పట్టింది. గోంగూర కూడా చాలా మంచిగా పీస్లకైతే పట్టింది. మన కలర్ చూస్తేనే అర్థమైపోతుంది. సో గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఒకసారి వేసుకొని తింటే టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా గోంగూర చికెన్ని తయారు చేసుకోండి.